మొక్కలు బాగున్నాయి, దురదగంటాకు మొక్కలు. ఆ? దురదగంటాకు మొక్కలే లేచినాయి భలే.
ఎవరికి ఏం అవ్వలేదా?
అవును, అవునులే, అవును. ముందర ఏమైతే డ్రైవర్కి
డ్రైవర్ సైడ్ తగలా.
ఇది మామూలుగా క్రాస్ అయ్యేటప్పుడు
అది
పేరు కేవైఎం బాబు, అవనిగడ్డ డిపో డ్రైవర్ని. స్టాఫ్ నెంబర్ 370677. 9:20 అవనిగడ్డ టు విజయవాడ కరకట్ట బయలుదేరాం. మామూలుగా అయినపోటు దాటేసరికి 9:45 ఆ టైంలో సుమారుగా కొంచెం రోడ్డు అప్ అండ్ డౌన్ వల్ల కొంచెం సైడ్కి లాగేసింది బండి, కట్ట దిగింది. బస్సులో పాసింజర్స్ వచ్చేసి 37 మెంబర్స్ ఉన్నారు. కొంచెం రోడ్లు బాగోపోవడం వల్ల కొంచెం పక్క లాగింది. ఎవరికి ఎటువంటి దెబ్బలు కానీ ఇలాంటివి ఏం జరగలేదు, ఇంజరీస్ ఏం జరగలేదు.
సుమారు 10:45, 11 గంటల సమయంలో తోట్లవల్లూరు మండలం ఐలూరు గ్రామ అవుట్కట్స్లో కరకట్ట, విజయవాడ అవనిగడ్డ కరకట్ట మీద వెళ్తున్న, అవనిగడ్డ నుంచి విజయవాడ వెళ్తున్న బస్సు అదుపు తప్పి పొలాల వైపు రావడం జరిగింది. దాంట్లో సుమారు 37 మంది ప్యాసింజర్స్ ఉండడం జరిగింది. ఎవరు కూడా ఏ విధమైన ఇంజరీస్ జరగలేదు లక్కీలీ. సో బస్సు అదుపు తప్పి అన్ఈవెన్గా ఉండటం వల్ల ప్రమాదం జరిగిందని చెప్పి డ్రైవర్ చెప్తున్నాడు. దాని మీద తగు విచారణ జరిపి చర్య తీసుకుంటాం.